ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు ప్రత్యేక సబ్జెక్టులుగా పాఠ్యాంశంగా పెట్టాలని చెప్పేసి గత ఐదు సంవత్సరాల నుంచి జై భీమ్ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అనేకమైనటువంటి పోరాటాలను ఈ సంఘం చేస్తున్నది. భారత రాజ్యాంగాన్ని ఎందుకు పాఠ్యాంశంగా పెట్టాలన్నటువంటి అంశం మనం చెప్పుకోదలిస్తే, భారతదేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి నాయకులు భారత రాజ్యాంగం పట్ల సమ సముచితమైనటువంటి ఆలోచన లేకుండా భారత రాజ్యాంగాన్ని రోజుకు ఒక పేజీ చొప్పున చింపేస్తుంటే మన దేశంలో ఉన్నటువంటి నూట యాభై కోట్ల జనాలకు సంబంధించినటువంటి భారత రాజ్యాంగం రోజుకు ఒక రోజు రోజును అది అంతరించిపోతుంటే మన హక్కులు, మనకు రావాల్సినటువంటి విధి విధానాలు రోజుకి రోజు రోజుకి మన ప్రజలకు దూరం అవుతున్నటువంటి మాట వాస్తవం. ముఖ్యంగా ఈనాడు కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ వందకు వెయ్యి శాతంగా భారత రాజ్యాంగాన్ని తొలగించాలని చెప్పి సంకల్పంతో ముందుకెళ్తున్నది. అది మనుస్మృతి అన్నటువంటి గ్రంథాన్ని పాఠ్యాంశాలుగా పెట్టి మన మెదళ్ళలో పెట్టింది. ఇప్పుడు పాఠ్యాంశంగా పెట్టేటువంటి ప్రక్రియ కూడా మొదలుపెట్టింది. అందులో భాగంగా రామాయణ, మహాభారతం, ఇతిహాస గ్రంథాలన్నిటిని కూడా పాఠ్యాంశంగా పెట్టి చదివిపిస్తున్నది. కాబట్టి నీకు నాకు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి హక్కులు కల్పించినటువంటి భారత రాజ్యాంగం మీద కేవలం చదివినటువంటి వ్యక్తులు ఈ భారతదేశంలో కేవలం వన్ పర్సెంట్ మాత్రమే. కాబట్టి ఈ బాధ మనకు తెలుసు కనుక ఈ బాధ ప్రజలందరికీ తెలవాలన్నటువంటి సంకల్పంతోనే జైభీం మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం ఈరోజు వంద ప్రజా సంఘాలను, వివిధ రాజకీయ పార్టీలను, కవులు, కళాకారులను, మేధావులను, సబ్బండ జాతుల్లో ఉన్నటువంటి పేద వర్గాలను అందరినీ కూడా ఏకం చేసి ఈ భారత రాజ్యాంగ పోరాటంకి సిద్ధం చేయడానికి సిద్ధమవుతున్నది. కాబట్టి.